ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడము ఇది సర్వసాధారణమైపోయింది. అది ఎవరైనా సరే, అధికార పార్టీ అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా, సాధారణ మహిళలైనా, లేకపోతే అత్యంత ఘోరంగా మహిళల మీద వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు ఆయన తల్లిగారి మీద చేసిన వ్యాఖ్యలు విపరీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనాన్ని సృష్టించాయి. నందమూరి తారక రామారావు గారి అభిమానులు రోడ్లెక్కి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే అధికార పార్టీ మాత్రం వారిని ఎక్కడికక్కడ బంధిస్తూ పోలీస్ స్టేషన్లో పెడతా ఉండడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో నిరసనలు వ్యక్తమవుతూ ఉండడంతో ముఖ్యంగా ఎన్టీఆర్ గారి అభిమానులు పెద్ద ఎత్తున ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. మరి ఎన్టీఆర్ గారి అభిమానులు లేవనెత్తుతున్న ప్రశ్నలు ఏంటో ఒకసారి మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా సోషల్ మీడియాలో వీరు లేవనెత్తుతున్న ప్రశ్నలు ఏంటి అంటే, ఒకప్పుడు వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ మద్దతుదారుగా ఉండి ఆ తర్వాత గెలిచిన అనంతరం వైఎస్ఆర్సీపీ మద్దతుదారుగా ఉండిపోయి 2019 నుంచి 2024 వరకు వైసీపీలో ఉండటంతో, వైసీపీలో ఉన్న తర్వాత వీరు ఎప్పుడైతే వైసీపీకి మద్దతుగా ఉన్నాడు, వెళ్తున్నాడు అని తెలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ, ఐటీడీపీ ఇలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, తర్వాత లైవ్ ఛానల్స్ కానీ కొంతమంది వ్యక్తులు కానీ సోషల్ మీడియాలో వల్లభనేని వంశీ గారి ఇంట్లోని మహిళలందరినీ చాలా అనుచితంగా మాట్లాడటం, అనుచితంగా పోస్టులు పెట్టడంతో చాలా రోజుల పాటు ఓపికతో ఉన్నటువంటి వల్లభనేని వంశీ ఇక తట్టుకోలేక రిలాటియేషన్ పద్ధతిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి మీద కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఇది ముమ్మాటికి తప్పే. అప్పుడు మనం కూడా అందరం ఖండించాం. సభ్య సమాజంలో ఇటువంటి మాటలు ఎవరి మీద మాట్లాడకూడదు. అది చంద్రబాబు నాయుడు గారి సతీమణైనా, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణైనా, పవన్ కళ్యాణ్ గారి సతీమణైనా, వల్లభనేని వంశీ గారి సతీమణైనా, రాష్ట్రంలో ఏ మహిళ మీదైనా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం అత్యంత బాధాకరమని మనం అప్పట్లో ఖండించాం. వల్లభనేని వంశీ గారు అనుచితంగా ఆ రోజు ఆవేశంలో ఉన్న మాటలు ఆ తర్వాత ఆయన తెలుసుకొని దానికి ఆ మాటలకి క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఇప్పుడు ప్రశ్నిస్తున్నది ఏంటి అంటే, భువనేశ్వర్ గారిని ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు నందమూరి కుటుంబం అందరూ ఒకే తాటి మీదకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి అనేక విధాలుగా మాట్లాడారు. మరి ఇప్పుడు నందమూరి కుటుంబంలోనే మహిళను తెలుగుదేశం పార్టీలోనే ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుబాటి హరిప్రసాద్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఒక్కరు కూడా మాట్లాడకపోవడం ఏమిటి? ఇది అత్యంత బాధాకరం. కనీసం ఒక్కరు కూడా ట్వీట్ వేయలేదు. కనీసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారైనా దీని మీద పార్టీ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారని ఆశించాం. తీసుకపోగా తిరిగి ఎన్టీఆర్ గారి అభిమానుల మీదనే కేసులు పెడుతూ వారిని పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? క్షమాపణలు చెప్పకపోతే ఎమ్మెల్యే కనుక మేము ఎంత దూరమైనా వెళ్తాం, మా అభిమానిని అనుచితంగా మాట్లాడారంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు ఒక చర్చ అయితే రాష్ట్రంలో మొదలైంది. మరి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తెలుగుదేశం పార్టీలోని అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు నందమూరి ఫ్యామిలీ ఎందుకు ఒక మాట కూడా మాట్లాడలేకపోయింది? అంటే జూనియర్ ఎన్టీఆర్ మనవాడు కాదని పక్కన పెట్టేశారా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్తో మనకు సంబంధం లేదు అని పక్కన పెట్టేశారా, లేదంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ భయపడుతున్నట్టుగా రాబోయే రోజుల్లో ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ వారసుడిగా మనకు ఇబ్బంది కలుగుతుందనే ఒక భయం అయితే నారా ఫ్యామిలీతో ఏమైనా ఆ భయం ఉందా? లేదంటే నందమూరి ఫ్యామిలీ మరి మహిళలకు అండగా ఉంటాం, మహిళల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసిన వారందరికీ వారికి తగిన శిక్ష పడతాం, వేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడం అత్యంత బాధాకరం అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు ఎక్కుపెట్టారు. మరి ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే ఇతరత్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అభిమానులు కాదు కానీ ఏ ఒక్కరు కూడా దగ్గుబాటి హరిప్రసాద్ చేసిన వ్యాఖ్యల మీద పాశ్చాత్తాపపడక మాత్రం అత్యంత బాధాకరమని చెప్తా ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.